ఇతరుల కోసం
ప్రార్థన చేయడం వల్ల మనకేంటి లాభం? మనకేంటి లాభం అన్నట్టు దేవుడు మనల్ని దీవించగానే వాళ్ళని ఆశీర్వదించు. ఫస్ట్ ఆ ఫలం ఎవరికి వస్తుంది? మనకు వస్తుందండి. ఫస్ట్ మనం ప్రార్థన చేయాలి, ప్రభు వాళ్ళకి 4 కాయలు కావాలి, ఇదిగో బుట్ట నీకు ఎన్ని కావాలి. దేవుడు ఆ అధికారం ఫస్ట్ మనకిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన ఆ ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. ఇవి నా సొంత మాటలు కాదండి. ఇదిగో యోబు విషయంలో మనం చూసాం. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేయుచుండగా అతని పూర్వపు క్షేమ స్థితిని అతనికి దయచేశాడు. అంటే మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మీరు ఇతరుల ఆరోగ్యం కోసం చేయండి, దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఇతరుల ఆశీర్వాదం కోసం చేయండి. యోబు తన స్నేహితుల కోసం ప్రార్థన చేస్తే రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు అంట దేవుడు. హల్లెలూయా. రెండంతలు. అలాగే నీ జీవితంలో ఏం కోల్పోయావు, దాన్ని రెండంతల దీవెన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇతరుల కోసం ప్రార్థించేయండి, సంఘం కోసం ప్రార్థించేయండి, గ్రామం కోసం భారం కలిగి ప్రార్థించేయండి.